ప్రతి ఒక్క జిల్లా కలెక్టర్లో ఈ యొక్క కార్యక్రమం ఉధృతంగా జరుగుతుందంటే ఇది మన యొక్క కృషి, ప్రతి ఒక్కరి యొక్క కృషి, ప్రతి వడ్డేర బిడ్డ యొక్క కృషి. కాబట్టి ప్రతి ఒక్క వడ్డేర బిడ్డకు నా యొక్క శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నా. వడ్డే ఓబన్న చరిత్ర గురించి కొందరు పేపర్లలో బుక్కులలో ఉన్నటువంటి చాలా చెప్పారు. నేను కూడా అదే చెప్తే బాగుండదు. నా పేరు వడ్డే బాల నరసింహుడు. నేను వడ్డే ఓబన్న ఆరో తరం వారసులం, వంశీయులం. మనందరం వారసులమే, కానీ మేము వారి యొక్క వంశీయులం. నేను ఇక్కడే తెలంగాణలోనే జేఎన్టీలో ఎంటెక్ బయోటెక్నాలజీ చేశాను. జేఎన్టీ స్టూడెంట్ని ఇక్కడే రీసెర్చ్ స్కాలర్గా, అక్కడే సైంటిస్ట్గా, ఐఐఎస్సి, ఐఐసిటి, సిసిఎంబి, హెచ్సియు వంటి వాటిలో కూడా రీసెర్చ్ స్కాలర్గా చేశాను. అదేవిధంగా కొన్ని బయోటెక్ కంపెనీలో చేశాను, ప్రైవేట్ బయోటెక్ కంపెనీలో, కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలో కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేశా. తర్వాత నే ఈ తెలంగాణ ఉద్యమంలో జేఎన్టీలో చేస్తున్నప్పుడు ఈ యొక్క అజిటేషన్ ఎక్కువ అయ్యి అక్కడ కూడా మేము కూడా అంటే తెలంగాణ స్కాలర్స్ మేము అక్కడ కూడా గొడవ ఉన్న సందర్భాలు ఉన్నాయి. అంటే మీరు ఆంధ్రాకి వెళ్ళిపోండి, మాది ఇది అనే సందర్భాలు ఉన్నప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోయి మళ్ళీ మేము మహేరాయికి వెళ్ళిపోయాం. కాబట్టి ఇప్పుడు నేను మా నంద్యాలలోనే విజయ డైరీలో రీజనల్ క్వాలిటీ కంట్రోల్ ఆఫీసర్గా కడప, నంద్యాల, కర్నూలు జిల్లాలకు క్వాలిటీ కంట్రోల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను.
గణేష్ తార్నాక దగ్గర
ముఖ్యంగా వడ్డే ఓబన్న పద్దెనిమిది వందల ఏడు జనవరి పదకొండున వడ్డే సుబ్బన్న సుబ్బమ్మ దంపతులకు నొస్సం గ్రామంలో, ప్రస్తుతం సంజామల మండలం నంద్యాల జిల్లాలో ఉన్న నొస్సం గ్రామంలో ఆయన జన్మించడం జరిగింది.
అయ్యేదైతే కంపల్సరీ చెప్తాం,
వడ్డే ఓబన్న ఈయనకు ఒక తమ్ముడు కూడా ఉండేవారు, వడ్డే నర్సన్న ఆయన పేరు.
అయ్యేదైతే కంపల్సరీ చెప్తాం. సరే, నేను బయటకు వచ్చిన
ఆయన కూడా ఈ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నారు. కానీ మసూచి అనే ఒక వ్యాధి వల్ల తెలియ అప్పుడు వాళ్ళు తెలియని వ్యాధి అనే వల్ల చనిపోయారు అని చెప్పేవాళ్ళు మా పెద్దలు. ఆయన చనిపోయాడు. ఈయన ఒక్కడే ఉద్యమంలో పూర్తిగా దాంట్లో లీనమై ఉద్యమంలో చురుకుగా పాత్ర వహించి ఈ యొక్క బ్రిటిష్ వారిని ఎదురు తిరిగినటువంటి వ్యక్తి. ముఖ్యంగా
సరే,
నొస్సం గ్రామంలో అప్పుడు చెంచుమల జయరామరెడ్డి గారికి ఈ వడ్డే ఓబన్న వాళ్ళ నాన్నగారు అంటే వడ్డే సుబ్బన్న గారు ఒక తలరిగా ఉండి వాళ్ళకు సపోర్ట్గా నిలబడి అక్కడ ఒక పెద్ద కోట ఉండేది, నొస్సం కోట అని.
ట్వంటీ ట్వంటీ వన్. సరే, కనుక్కుందాం, కనుక్కొని చెప్తా.
సుమారుగా పదమూడు ఎకరాల్లో ఉంటుంది ఆ కోట.
సరే, చూద్దాం. ఓకే,
ప్రస్తుతానికైతే శిథిలం అయిపోయింది. ఆ కోటలోనే, కోటకు పక్కనే మనవి అరవై మూడు గడపలు ఉండేటివి.
నేను బయటకు వచ్చినా కాల్ చేస్తాను నాకు.
అరవై మూడు గడపలు అంటే అరవై మూడు మనవి కుటుంబాలు ఉండేటివి. ఈ అరవై మూడు కుటుంబాలు ఈ యొక్క ఉద్యమంలో పాల్గొన్నాయి. అసలు ఈ ఉద్యమం ఎందుకు వచ్చింది అంటే బ్రిటిష్ వారు మన దేశంలోకి ప్రవేశించిన తర్వాత, టిప్పు సుల్తాన్ ఓడించిన తర్వాత ఇక్కడ సీడెడ్ జిల్లా మీద ఫోకస్ చేశారు. అప్పుడు థామస్ మన్రో గారిని కొత్తగా ఒక రెవెన్యూ ఆఫీసర్గా, ఒక అధికారిగా ప్రవేశపెట్టి ఈ సీడెడ్ జిల్లాలందరినీ, ఇక్కడ పాలెగాళ్ళ వ్యవస్థ ఎక్కువ ఉంది, వీళ్ళు ఎదురు తిరుగుతున్నారు, వీళ్ళందరినీ ఒక గుప్పిట్లోకి తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో ఆయన తీసుకొచ్చారు. ఇక్కడ ఆయన వచ్చిన తర్వాత రెవెన్యూ కొత్త రెవెన్యూ చట్టాలు తెచ్చారు. ఆ చట్టాల ద్వారా పండిన పంట కంటే అధిక పన్నులు వసూలు చేయడం అంటే అప్పుడు ధన రూపంలో పన్నులు చెల్లించే వాళ్ళు కాదు, ఏదో వస్తువు రూపంలో మనం పన్నులు చెల్లించుకునే వాళ్ళం. అప్పుడు ధనమే ఉండేది కాదు. కానీ వాళ్ళు ధన రూపంలోనే వస్తువు ఇది పే చేయాలి, లేకపోతే కుదరదు అని కొన్ని కండిషన్లు పెట్టేవాళ్ళు. ఆ పే చే అంటే పన్నులు కట్టని ఈ రైతులను నానా రకంగా ఇబ్బంది పెట్టేవాళ్ళు. ఒక ఇన్సిడెంట్ చెప్తా. నొస్సం గ్రామంలో పన్నులు కట్టని సుమారుగా రైతుల్ని అందరినీ గొంతు వరకు భూమిలో పాతి గుంటిక వేసి పాస్తారు. గుంటిక అంటే చేను చదును చేయడానికి ఒక గుంటిక ఉంటుంది సేద్యంలో, అదేసి మొత్తం పాస్తే తలలు తలలు తెగిపోయినాయంట. తెగిపోతే దానికి ఆ పొలిమేరకు తలగడ పొలిమేర అని పేరు పెట్టారు. ఆ పొలిమేరలో మాకు కూడా ఇంతకుముందు పొలాలు ఉండినాయి. తర్వాత అవి ఎట్లా పోయినాయని మాకు తెలియదు. తర్వాత తర్వాత తెలుసుకుంటే ఈ యొక్క వడ్డే ఓబన్న చరిత్ర వెలికి తీసేటప్పుడు తెలుసుకుంటే అవి కాలగర్భంలో అవి ఆక్రమించుకొని తీసేసుకున్నారని ఇంకా మేము దాని గురించి కూడా ఏం పట్టించుకోలే. హిస్టరీ కోసం చెప్తున్నా. అంటే అంత దారుణమైన పరిస్థితి ఉన్నది. అంటే తలగడ పొలమేరలో ఆ విధంగా తలలు నరికి వేశారు. అంత దారుణమైన పరిస్థితుల్లో పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది ఆ టైంలో భయంకరమైన కరువు వచ్చింది ఆ ఏరియాలో. మీరందరూ రేనాటి వీరుడు, విప్లవ వీరుడు అని పోస్టర్లలో రాస్తున్నారు. అసలు రేనాడు, రేనాటి వీరుడు, రేనాటి అంటే ఏంది మీకు తెలుసా? ఎవరికైనా ఐడియా ఉందా? రేనాడు అంటే మా ఏరియా అంతా రేగడి భూమితో ఉంటుంది. ఇక్కడ నంద్యాల నుంచి మొదలుకొని అక్కడ జమ్మలమడుగు వరకు, అటు సైడ్ దోన నుంచి మొదలుకొని ఇటు సైడ్ గిద్దలూరు వరకు మొత్తం రేగడి భూమి. ఈ రేగడి భూమిలో ఉన్న ఈ ప్రాంతాన్ని అంతని రేనాడు అంటారు. రే రేగడి ప్లస్ నాడు రేనాడు, రేనాటి అయింది. మా ఊరు కూడా ఆర్ పంపల్లె, ఆర్ అంటే రేగడి. ఆ విధంగా రేనాటి వీరుడు, రేనాటి వీరుడు అని ఇచ్చింది. ఇంకొకటి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, వడ్డే ఓబన్న బాల్య స్నేహితులు అని మనం చెప్పుకుంటున్నాం. ఇవన్నీ ప్రతిదీ పదం రాసినవన్నీ మనందరం నా నుంచి వచ్చిన పదాలే చాలా మటుకు. రేనాటి వీరుడు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి బాల్య స్నేహితుడు, ఇవన్నీ మనం చెప్పుకుంటున్నాం. బాల్య స్నేహితుడు అవును, ఈ వాళ్ళ తాతగారు ఈయనది ఉయ్యాలవాడ అయితే వాళ్ళ తాతగారిది చెంచుమల్ల జయరామరెడ్డి గారిది నొస్సం. ఈయన అక్కడికి పోతూ ఉండడం వస్తూ ఉండడం వల్ల వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయ్యారు. కానీ వీళ్ళ కుటుంబాలకు మా కుటుంబాలకు చాలా అవినాభావ సంబంధం కూడా ఉండేది. ఎందుకంటే దానిలకు ముఖ్య కారణం ఒక ఉదాహరణ చెప్తా. ఓబన్న, ఓబన్న నరసింహారెడ్డి, ఈ రెండు పేర్లను మీరు అబ్జర్వ్ చేయండి.
నరసింహారెడ్డి అంటే మా ఊరి పక్కనే అహోబిలం నరసింహస్వామి ఉంది. అక్కడ ఆ మీరు ఇక్కడ తెలంగాణలో ఇప్పుడు ప్రస్తుతానికి యాదగిరిగుట్ట, యాదగిరి ఇక్కడ యాదగిరిగుట్ట దగ్గర ఉంది కాబట్టి చాలా మంది యాదగిరి అని పేర్లు పెట్టుకుంటారు, నరసింహ అని పెట్టుకుంటారు, నరసింహ అని పేర్లు పెట్టుకుంటారు. అట్లా మేము మా ఆళ్ళగడ్డకు దగ్గరగా అహోబిలం అనే ఒక క్షేత్రం ఉంది. మా యొక్క ప్రాంతంలో అందరం కూడా మేము నరసింహ ఓబన్న, నరసింహనే అహోబిలం, అహోబిలం బిలం అంటే ఆ నరసింహస్వామినే ఓబిలేశుడు అంటారు. రేపు నుంచి, రేపు పద్నాలుగో తేదీ నుంచి అక్కడ ఓబిలేషన్ తిరునాళ్ళ జరుగుతుంది. మొత్తం ఆ ఏరియా అంతా దేవుడు కిందికి దిగొచ్చి మొత్తం ఉత్సవాలు జరుగుతాయి. ఓబిలేశుడు, ఆ ఓబిలేశు నుంచి ఓబన్న అనే పేరు వచ్చింది. అట్లా మా ఈ రెండు కుటుంబాల మధ్య అవినాభావ సంబంధం. ఇంకోటి, ఈయన నరసింహారెడ్డి గారికి వెన్నంటి ఉండి పోరాడినటువంటి వీరోచితంలో భాగంగా నరసింహారెడ్డి గారి కొడుకు పేరు కూడా నరసింహారెడ్డి సుబ్బారెడ్డి అని పేరు పెట్టలే. ఆయన యొక్క కొడుకు పేరు సుబ్బారెడ్డి. ఇప్పుడు వాళ్ళు బంధువులు పిలుచుకుంటున్నారు సుబ్బారెడ్డి అని. ఆయన పేరు దొర సుబ్బయ్య అని పెట్టుకున్నాడు కానీ సుబ్బ సుబ్బారెడ్డి అని పెట్టుకోలే. అది మన మీద గౌరవంతో. అది ఆ పేరు కూడా వడ్డే ఓబన్న గారి తండ్రి పేరు నుంచి తీసుకునేదే. ఈ విధంగా ఒక అవినాభావ సంబంధం. ఇంకో ఇంకొక విషయం, నరసింహారెడ్డి గారి ఇంట్లో ఒక్క నరసింహారెడ్డి గారు మాత్రమే ఈ విప్లవంలో పాల్గొన్నారు.
అప్పటి నుంచి రెడ్డోళ్ళకి రెడ్డోళ్ళకి సంబంధం
వాళ్ళ అన్నగారు చెంచం పెద్ద మల్లారెడ్డి గారు కానీ చిన్న మల్లారెడ్డి గారు కానీ ఈ యొక్క ఉద్యమంలో ఎవరు పాలు పంచుకోలే. అందరూ బ్రిటిష్ వారికి సపోర్ట్ చేస్తూ, ఎందుకంటే వాళ్ళ నుంచి తవర్చి తీసుకోవడానికి పొలాలు ఎక్కడ లాక్కుంటారు అనేసి భయంతో వాళ్ళు ఈ విప్లవంలో పాల్గొనకుండా బ్రిటిష్ వారికి సపోర్ట్ చేశారు. అటువంటి అటువంటిది సపోర్ట్ చేసే టైంలో వడ్డే ఓబన్న గారు ఒకటే చెప్పేవారంట, ఇది మా నాన్నమ్మ నాకు ఎప్పుడు చెప్తూ ఉండేది, రే మీ నగరీలను నాగేలేసి దున్నుతా, మా యొక్క మేము ఎక్కడున్నామో మా యొక్క విషయాలు బ్రిటిష్ వారికి తెలియజేస్తే వీళ్ళు వనదుర్గం అని నల్లమల కొండల్లో ఈ యుద్ధం మధ్యలో అక్కడ పోయి దాక్కుంటే అప్పుడు వీళ్ళకు హెచ్చరిస్తాడు, మేము ఇక్కడ ఉన్నామని చెప్పినా ఏం చెప్పినా మీరు వేగులుగా వచ్చి మా ఎస్టే మా యొక్క ఆనవాళ్ళు తీసుకుపోయి వాళ్ళకి చెప్తే వాళ్ళ ఇల్లు పేరు నగరి, నగరీలను నాగేలేసి దున్నుతా అనేసి అనేవాడని మా పెద్దవాళ్ళు చెప్తున్నారు. ఈ పుస్తకంలో కూడా ముద్రించడం జరిగింది అది. అట్లా వాళ్ళ అన్నదమ్ములు కూడా ఈ యొక్క ఉద్యమానికి సపోర్ట్ చేయని టైంలో మనవి నొస్సం గ్రామంలో ఉన్న అరవై మూడు గడపలు వడ్డే ఓబన్న గారు, నరసింహారెడ్డి వెన్నంటి, అదేవిధంగా నరసింహారెడ్డి గారి సైన్యాధ్యక్షుడు అంటున్నాం.
నుంచి వాళ్ళ
ఈ సై మనము వీళ్ళని ఎదుర్కోవాలంటే కనుక మన సైన్యమే సరిపోదు అంటే అప్పుడు వడ్డే బోయ యానాది చెంచు వీళ్ళందరూ ఎవరండి?
కాదు జవాబు అంటే వాళ్ళు చేసి మీటింగ్ పెట్టుకున్నారు ఇక్కడ
మనతో సమానంగా ఉన్న ఒక బహుజన జాతులు, నిమ్న జాతులనే ఏకం చేసినటువంటి పదివేల మందిని ఏకం చేసినటువంటి ఒక వ్యక్తి వడ్డే ఓబన్న గారు.
ఎవరమ్మా మీటింగ్ రాలేదు అంటున్నా.
అటువంటి స్వాతంత్ర సమర యోధుడు యొక్క జయంతి ఈరోజు ఘనంగా మనం గర్వంగా నిర్వహించుకుంటున్నామంటే ప్రతి ఒక్కరికి ఇది గర్వకారణం. కాబట్టి సమయాభావం వల్ల కొంచెం తగ్గించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ యొక్క చరిత్రను నేను ఎప్పుడూ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పుస్తకాలు రిలీజ్ చేయాల్సింది. నా యొక్క వృత్తిరీత్యా నేను ఇక్కడికి సమయం లేక ఇక్కడ రాలేకపోయాను. కాబట్టి ఈరోజు సమయం దొరికింది కాబట్టి మన ప్రభుత్వ అధికారుల చేతే ఈ యొక్క చరిత్రకు సంబంధించిన పుస్తకాలు కూడా ఆవిష్కరింప ఆవిష్కరింపజేద్దామని అవి తీసుకొచ్చాను. కాబట్టి ప్రభుత్వ అధికారులు వడ్డే ఓబన్న పుస్తకాలను ఆవిష్కరించాలని నేను ఈ సభ మూలకంగా కోరుతున్నాను. Thank ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, మన నన్ను నాకు కాల్ చేసి సోమవారం అనుకుంటా ఇద్దరి అంతయ్య గారు, ఓసి కృష్ణాచార్య గారు, మన జరిపాటి సత్యనారాయణ రాజు గారు నాకు ఫోన్ చేసి ఇట్లా ప్రభుత్వమే అధికారికంగా ఇట్లా చేస్తుందండి, ఆర్డర్ కూడా వచ్చింది, మీరు కంపల్సరీ రావాలి, అధికారుల ద్వారా మేము మీకు చెప్తున్నాము, మీరు కంపల్సరీ రావాలంటే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చాను. ఈ కార్యక్రమానికి నేను ఆహ్వానించిన ప్రభుత్వ పెద్దలకి, మన కుల పెద్దలకి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంతటి గొప్ప అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
ఈరోజు ఈ యొక్క ఉత్సవ కార్యక్రమము నిర్వహించాలని తలపెట్టి ఒక వ్యక్తి ఇచ్చిన సలహా ప్రకారం నేను సత్యనారాయణ రాజు గారు ఈ లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క వ్యక్తి మన నాగరాజు గారు వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వారికి వచ్చిన చప్పట్లు కొట్టాల వీరికి వీరికి వచ్చిన ఆలోచన మా ఇద్దరితో పంచుకోవడం వల్ల మేమిద్దరం కలిసి.
మీడియాకు.
అయితే ఆ సందర్భంలో నేను సత్యనారాయణ రాజు గారు, కృష్ణన్న గారు లెటర్ తీసుకొని మన ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్ర వెంకటేశం గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. వారు కుల సంఘాల పట్ల, వీరుల పట్ల, విప్లవకారుల పట్ల బాగా అవగాహన కలిగిన సారు కనుక చిన్న వాడుతోనే ఎస్ నేనే ఈ యొక్క ప్రోగ్రామ్ని చేస్తున్నా, చేయిస్తా అని చెప్పి మాట ఇచ్చిన ఘనత బుర్ర వెంకటేశం గారిదని సభాముఖంగా మనం చేస్తున్నాం. ఆ యొక్క పైలు పొలిటికల్ బి సెక్షన్కు పోయినప్పుడు పొలిటికల్ బి సెక్షన్లో వడ్డే ఓబన్న చరిత్ర మా దగ్గర లేదు, మళ్ళీ మీరే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పినప్పుడు ఆ యొక్క కార్యక్రమం గురించి మళ్ళీ మన మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి కూడా మమ్మల్ని తీసుకెళ్ళి బుర్రా వెంకటేశం సార్ గారు పరిచయం చేసి మరి మనకే విధంగా అయితే నాయకుడు ఉన్నాడో వీళ్ళకు కూడా ఒక నాయకుడు ఉన్నాడన్న చెప్పిన వ్యక్తి బుర్రా వెంకటేశం గారు అని చెప్పి సభాముఖంగా మనం చేస్తున్న సోదరులారా, దీంట్లో లెటర్ ఇచ్చేంత వరకే మన పాత్ర, దాన్ని పూర్తిగా జీవో రూపంలో తెచ్చిన పూర్తి బాధ్యత కూడా దగ్గరుండి బుర్రా వెంకటేశం సార్ గారు తీసుకున్నారని చెప్పి ఈ సభాముఖంగా మనం చేస్తున్న సోదరులారా, నాకు తెలిసి తను మరి వేదిక మీద చెప్పొచ్చో చెప్పకూడదో కానీ ఈరోజు మేము డిస్కస్ చేసినప్పుడు కృష్ణయ్య గారు, నేను, సత్యనారాయణ రాజు గారు కూర్చున్నప్పుడు మనకు సమయం లేదు కనుక మనం రాష్ట్ర స్థాయిలోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం, జిల్లాలలో అయితే దానికి చాలా టైం పడుతుంది అని చెప్పిన తర్వాత మరి ఈ యొక్క కార్యక్రమాన్ని జీవో వచ్చే ముందు రాష్ట్ర స్థాయిలో నిర్వహించాలని కూడా నిర్ణయం తీసుకున్న ఘనత కూడా మంత్రి గారిదని చెప్పి సభాముఖంగా మనం చేస్తున్నాం సోదరులారా. ఈరోజు మనమందరం ఏదైతే ఐకాన్ కావాలని కోరుకున్నామో ఆ కోరికలన్నీ కూడా నెరవేర్చిన ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానిది. దానికి సూచనలు సలహాలు ఇచ్చిన నాయకుడు మన ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం గారు అని చెప్పి నేను ఈ యొక్క ఘంటాపదంగా మీ అందరికీ తెలియజేస్తున్న సోదరులారా. వారు ఆ ఫైల్ తెచ్చిన తర్వాత ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వీరి చరిత్రను రెండు రోజులు క్షుణ్ణంగా పరిశీలించినామని చెప్పి స్వయంగా నాకు చెప్పాడని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తున్న సోదరులారా. ఎందుకంటే చరిత్రలో ఎంతో మంది నాయకులు ఉంటారు, కానీ వారిని ప్రభుత్వం ఎప్పుడు కార్యక్రమాలు జరగవు. ఈరోజు అధికారులు మనందరి సమక్షంలో ఉండి మేము కూడా మీ శాఖలో మేమున్నాం కనుక, ఈ బీసీ వెల్ఫేర్లో మేమున్నాం కనుక మీ నాయకులందరికీ కూడా మేము గౌరవం ఇచ్చి మీ యొక్క కార్యక్రమాన్ని గౌరవప్రదంగా నిర్పిస్తామని చెప్పి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కార్యక్రమం నిర్వహిస్తున్న బుర్ర వెంకటేశం గారికి ఈ సభాముఖంగా పాదాభివందనాలు చేస్తూ వారికి నేను నమస్కరిస్తున్నా. ఎందుకంటే బుర్ర వెంకటేశం గారి ఆఫీసులో ఎప్పుడు కూడా స్వచ్ఛందంగా నేను చాలా మంది ప్రధాన కార్యదర్శుల దగ్గరికి వెళ్ళా, చాలా మంది ఆఫీ ఐఏఎస్ ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళా. బుర్రా వెంకటేశం గారి ఆఫీసులోకి వెళ్తే సెంటు వాసనకు బదులు చెమట వాసన వస్తుందని చెప్పి ఈ సభాముఖంగా మనం చేస్తున్న సోదరులారా. ఎందుకంటే ఆ ఆఫీస్ డోర్లు ఎప్పుడు తెరిచి ఉంటాయి. ప్రతి సామాన్య మానవుడిది కూడా సమస్య విని ఆ సమస్యను సాల్వ్ చేసే మనస్తత్వం కలిగిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తి మనసుంది కనుకనే మనం వడ్డే ఓబన్న జయంతి జరుపుకుంటున్నామని చెప్పేసి ఈ సభాముఖంగా మనం చేస్తున్న సోదరులారా. ఈరోజు మనం చేసిండొచ్చు, ఈరోజు సార్ జీవో ఇచ్చిండొచ్చు, కానీ ఈ చరిత్ర ఉన్నంత వరకు కూడా వడ్డే ఓబన్న కార్యక్రమాలు ప్రభుత్వం ద్వారా నిర్వహించబడతాయని చెప్పేసి మనమందరం సంతోషంతో ఈ ప్రభుత్వానికి కానీ ఆ అధికారికి కానీ మనం ఒక్కసారి లేచి, ఒక్కసారి మీరు అందరూ లేచి నిల్చొని లేచి నిలబడండి ఒకసారి. ఈ జీవో ఇచ్చిన అధికారి బుర్ర వెంకటేశం గారికి, ఈ జీవోను అమలు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రిగా ఉన్న మన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, మరి అదే విధంగా ఇక్కడ విచ్చేసిన అతిరథ మహారథ వడ్డర సంఘం నాయక నాయకురాళ్లకు అందరికీ మీరు జై వడ్డరా, జై వడ్డరా.